మంచిర్యాలలోని N T R Nagar, Ganesh Nagar, L I C colony, Chintapanduvada, Reddy colony, Rallapeta, Ramnagar ప్రాంతాల్లో వరద ముంపునకు గురైన బాధితులకు నిత్యావసర సరుకులను సురేఖ తన నివాస గృహంలో అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ వర్షపీడిత జిల్లాలకు పరిహారం ప్రకటించగా మంచిర్యాల ప్రాంతాన్ని విస్మరించడం విచారకరమని అన్నారు. మంచిర్యాల ప్రాంతంలో వర్షాల వల్ల వరద ముంపునకు గురై చాలామంది ఆర్థికంగా నష్టపోయారని ఆమె తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు వల్లనే గోదావరి బ్యాక్ వాటర్ వచ్చి తీర ప్రాంతాలను ముంపునకు గురిచేస్తుందని ఆమె అన్నారు. వరద ముంపునకు గురైన బాధితులకు నిత్యావసర సరుకులు అందజేసినట్లు ఆమె తెలిపారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలోని పదిహేను వందల మంది బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేసినట్లు డీసీసీ అధ్యక్షురాలు సురేఖ తెలిపారు.
మన జిల్లా పేరే రాపి ఎమ్మెల్యే మన చేతగానే అమ్మ టోకెన్.
చాలా మంది కూలీనాలు చేసుకుని బతికే వాళ్ళు ఉన్నారు. అప్పటి వరకు అంటే ఇల్లు మొత్తం సర్దుకొని వరకు కూడా సరుకుల కోసం చూసుకోవద్దు అన్న ఉద్దేశంతో పదిహేను కిలోల బియ్యం, పప్పులు, చింతపండు, ఉప్పు, కారం, పసుపు, చింతపండు, సబ్బులు, ఇవన్నీ అంటే పన్నెండు రకాల వస్తువుల్ని మేము వాళ్ళకి ట్రస్ట్ ద్వారా అందజేస్తున్నాము. అయితే కాకపోతే ఈ అంటే ఇది వాళ్ళకు పూర్తి స్థాయిలో ఇది సహాయక చర్య అని నేను చెప్పలేను. కాకపోతే ప్రభుత్వం కూడా స్పందించి ఏదైతే బ్యాక్ వాటర్ వస్తుందో అక్కడ ఇప్పుడు మిగతా జిల్లాలలో మా వీటికి సహా మా కరకట్టలు అనేటివి నిర్మించడం జరగాలి. అలాగే నిన్న సీఎం గారు వెళ్ళి నాలుగు జిల్లాలకు సహాయక నిధిని అనేది ప్రకటించడం జరిగింది. అందులో మన మంచిర్యాల జిల్లా పేరు లేదు. ఇక్కడ కూడా చాలా మంది లక్షలాది రూపాయలు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. కొంత కొంతమంది అయితే ఈ వరదలల్లా పది లక్షలు కూడా నష్టపోయినాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీనికి అసలు ప్రధాన కారణం ఈ కాళేశ్వరం బ్యాక్ వాటర్తోని పైనుండి నీళ్లు వదిలినప్పుడు కింద ఈ సుందిల్ల బ్యారేజ్తోని వాటర్ అంతా స్టోరేజ్ స్టోరేజ్ ఉండడం వల్ల ఆ బ్యాక్ వాటర్తోని మళ్ళీ మన మంచిర్యాల పట్టణం మీదకి నీళ్ళన్నీ రావడం జరిగింది. కాబట్టి సీఎం గారు స్పందించి ఇక్కడ స్థానిక నాయకులు ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మంచిర్యాలలో ఎవరైతే నష్టపోయినారో ఈ వరదల ద్వారా, దానికి ప్రధాన కారణం కాళేశ్వరం ప్రాజెక్టే, వీళ్ళకు కూడా సహాయక నిధి అన్నది ఏర్పాటు చేసి వీళ్ళకు కూడా నా పరిహారం ఇప్పించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.